అందరికీ నమస్కారం. ఈరోజు మనం సమాసంలోని కర్మధారయ సమాసంలో ఉన్నటువంటి ఒక అంశమైనటువంటి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అనేది ఏంటి, దాని పూర్వాపరాలను, అది ఏ ఏ సందర్భంలో ఎలా మనం గుర్తించాలి, గుర్తించేటటువంటి విధానం ఏమిటి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అసలు సమాసం అంటే వేరువేరు అర్థాలు గల పదాలు ఏకార్థాన్ని బోధించుటను సమాసం అంటారు. అంటే విడివిడి అర్థవంతమైన పదాలు కలిసి ఒక పదబంధంగా ఏర్పడడాన్నే సమాసమని ఏకవాక్యంలో చెప్పచ్చు. సమాసాలు 5 రకాలుగా లాక్షణికులు వివరించి ఉన్నారు. అందులో తత్పురుష, ద్వంద్వ, ద్విగు, బహువ్రీహి, అవ్యయీభావ సమాసాలు. వీటిలో తత్పురుష సమాసము ఒకటి. దీనిని వ్యధికరణ సమాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. వివిధ అధికరణాలకు ఆధారమైంది కనుక దానికి వ్యధికరణ సమాసము అని మరొక పేరు. అందులోని భాగమే కర్మధారయ సమాసం. ఈ కర్మధారయ సమాసాన్ని సమానాధికరణము అని కూడా పిలుస్తారు. సమానమైనటువంటి అధికరణాలు కలిగి ఒక పదబంధాన్ని, ఒక విశేషాన్ని బోధిస్తుంది కనుక దాన్ని సమాన అధికరణ సమాసము అని పిలుస్తారు. ఈ సమాసంలోని ఒక భేదమే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు సంభావన అంటే ఏంటి? సంభావన అనగా ఊహ, సంజ్ఞ, సంకేతము, గుర్తు అని దానికి ఉన్నటువంటి నైఘంటిక అర్థాలు. అందులోనిది ఒకటే సంజ్ఞ. సంజ్ఞ అనగా నామవాచకం.
నామవాచకం పూర్వపదంగా ఉన్న దానిని సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. దీనిలో ఉత్తర పదం జాతివాచకంగాను పూర్వపదం విశేష్యవాచకం, అంటే ఆంగ్లంలో దీన్ని పర్టికులర్ ఆఫ్ క్లాసెస్ అంటారు. అంటే సంజ్ఞావాచకంగా ఉంటుంది అని భావం. రెండు నామవాచకాలు అయినప్పటికీ ఒక నామవాచకం సంజ్ఞానామవాచకం, మరో నామవాచకం జాతి నామవాచకమై ఉంటుంది. వ్యావహారిక సౌకర్యం కోసం వీటిని మనుజులు అంటే మానవులు, నదులు, పర్వతాలు మొదలైన వాటికి ఏర్పడిన పేర్లు. వీటినే ఆంగ్ల భాషా వ్యాకరణంలో ప్రాపర్ నౌన్స్ అని పిలుస్తారు. ఆంగ్ల భాషా వ్యాకరణంలో ప్రాపర్ నౌన్స్ అని పిలుస్తారు. ఉదాహరణకు రాముడు, గోదావరి, హిమాలయ, ద్వారక మొదలైనవి ఈ ప్రాపర్ నౌన్స్ కిందికి వస్తాయి. ఇప్పుడు మనము సమాసాన్ని ఎలా గుర్తిస్తాం? ఉదాహరణకు వేప చెట్టును తీసుకుంటాం. వేప చెట్టు అన్నప్పుడు అనేక రకాలైన చెట్లు ఉంటాయి. ఈ చెట్లల్లో, చెట్ల జాతుల్లో ఒక విధమైన చెట్టు వేప చెట్టు. దానికి వేము అని పేరు పెట్టబడింది, అంటే సంజ్ఞావాచకంగా సూచించబడింది. కాబట్టి వేము అనగానే ఆ గుణాల గల చెట్టు కదా అని మనకు స్ఫురిస్తూ అలా ఒక పదార్థం గుర్తుకు అంటే సంజ్ఞ తెలియపరచడానికి ఉంచబడిన పేరే సంజ్ఞావాచకం. ఇలా పూర్వపదంలో సంజ్ఞావాచకమై ఉండి అంటే సంభావన, మనం ముందే చెప్పుకున్నాం. సంజ్ఞ అనగా సంభావన, సంకేతము, గుర్తు అని మనం నైఘంటిక అర్థాలున్నాయని మనం చెప్పుకున్నప్పటికీ వాటిల్లో సంజ్ఞ అనేటువంటి మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు వేప చెట్టు, వేప అనే పేరుగల చెట్టు అని అర్థం మనకు స్ఫురిస్తుంది. వేప అనేటువంటి సంజ్ఞ పూర్వపదంలో ఉంది కనుక ఈ సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని మనం నిర్ధారణ చేయవచ్చు. మరొక కొన్ని ఉదాహరణలు. కాళిదాస కవి, కాళిదాస అనే పేరు గల కవి. అప్పయ మంత్రి, అప్పయ అనే పేరు గల మంత్రి. మహేంద్రగిరి, మహేంద్ర అనే పేరు గల గిరి. గంగా నది, గంగా అనే పేరు గల నది ఇత్యాదులు మనం అన్నింటినీ కూడా మనము సంజ్ఞావాచకాలుగా పూర్వపదంలో ఉన్నాయి కనుక సంజ్ఞ అనేది సంభావన కనుక సంభావన అనేటువంటి పదం పూర్వ పదార్థంలో కూర్చొని ఉంది కనుక దానిని మనం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్తాం.
ధన్యవాదములతో మరొక కొత్త అంశంతో మరొక రోజు పరిశీలిద్దాం.